కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం, అదేవిధంగా ప్రతిపక్షంలో తెలంగాణలో ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా మూడు కూడా ఈరోజు బీసీలతో చెలగాటమాడుతున్నారని మేము చెప్తా ఉన్నాం. ఎందుకంటున్నామంటే అంగట్లో అన్ని ఉన్నాయి కానీ అల్లుని నోట్లో శని ఉన్నట్టుగా అన్ని పార్టీలు కూడా మేము బీసీలకు మద్దతు ఇస్తామంటున్నారు. అంటే అందరి శాకాహారులే కానీ రొయ్యల మూట ఎండిపోయిందనే ప్రశ్న ఈరోజు కనబడతా ఉంది. ఎందుకంటున్నామంటే ఈ రోజు రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని విషయాలు తెలిసి కూడా ఈ రోజు దాన్ని అమలు చేయకుండా ఈ రోజు దాన్ని ఆర్డినెన్స్ తీసుకొచ్చినామనే పేరుతోనే ఈ రోజు ముందస్తు ఎన్నికలకు పోయింది. అది ఈ రోజు సుప్రీంకోర్టు కొట్టివేసింది. కానీ కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం దీన్ని అమలు చేయవలసిన అవసరం, ఆవశ్యకత ఉంది. ఎందుకంటున్నామంటే అనేక ఆర్డినెన్స్లు తీసుకొచ్చి అమలు చేసిన సందర్భాలు కేంద్ర ప్రభుత్వానికి ఉంది. ఆ విధంగా ఈ రోజు అయితే బీసీల 42% బీసీల రిజర్వేషన్ ఉందో ఆ రిజర్వేషన్ అమలు చేసే బాధ్యత కూడా కేంద్ర ప్రభుత్వానికి ఉంది. కానీ కేంద్ర ప్రభుత్వం చేయట్లేదు. ఎందుకంటున్నామంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఎంపీలందరూ కూడా ఏదైతే బీసీ రిజర్వేషన్ కావాలని కోరుతా ఉన్నారో, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మంత్రులందరూ కూడా బీసీ రిజర్వేషన్ కావాలంటున్నారో, మీరు తక్షణమే రాజీనామా చేయండి. బీసీ రిజర్వేషన్ కోసం మీరు పోరాటాన్ని కొనసాగించండి. తెలంగాణ మూవ్మెంట్లో ఎట్లయితే అందరం కూడా రాజీనామాలు చేసి తెలంగాణ రాష్ట్రం కోసం నిలబడ్డాం, ఆ విధంగా నిలబడండి. రేపు బీసీల రిజర్వేషన్ ఎట్లా రావో మేము చూస్తాం. మనం అంతా ఐక్యంగా ఉన్నప్పుడు మాత్రమే బీసీల రిజర్వేషన్ వస్తాయి. కాబట్టి తెలంగాణలో ఉన్న ఎంపీలందరూ కూడా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేసి ఏదైతే బీసీల రిజర్వేషన్ అమలు చేయాల్సిన అవసరం బాధ్యత కూడా కేంద్ర ప్రభుత్వం ఉంది. దీన్ని కేంద్ర ప్రభుత్వం మాత్రమే నీరు గారుస్తూ ఉంది. కాబట్టి తక్షణమే కేంద్ర ప్రభుత్వం బీసీల రిజర్వేషన్ తెచ్చే విధంగా, బీసీల రిజర్వేషన్ అమలు అయ్యే విధంగా కేంద్ర ప్రభుత్వం చర్యలు చేపట్టాలి. అలా చర్యలు చేపట్టిన యెడల ఖచ్చితంగా పెద్ద మొత్తంలో ఉద్యమం చేస్తాం, బీసీలందరినీ ఐక్యం చేస్తాం. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజానీకానికి, మేధావులందరినీ కూడా ఐక్యం చేసి బీసీలు రిజర్వేషన్ వచ్చే వరకు పోరాటాన్ని కొనసాగిస్తామని సిపిఎంఎల్ న్యూడెమోక్రసీ పార్టీగా, అదేవిధంగా వామపక్ష పార్టీలుగా మేము కేంద్ర ప్రభుత్వానికి డిమాండ్ చేసి హెచ్చరిస్తా ఉన్నాం.